గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
దాదాపు నెల రోజులు పూర్తయినటువంటి పరిస్థితి. పోయిన నెల పదిహేనో తారీఖు కవితక్క వాళ్ళ ఇంటికి వచ్చి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు విచారణ దాదాపు తొమ్మిది గంటల సేపు వాళ్ళు అక్కడ కొనసాగించేటటువంటి ప్రయత్నం చేశారు. తర్వాత కవితక్కను వాళ్ళు అరెస్ట్ చేసి నోటీస్ ఇచ్చి డైరెక్ట్ అక్కడ నుండి ఈడీ ఆఫీస్కి తరలించే ప్రయత్నం చేశారు. ఈడీ ఆఫీస్ తర్వాత కవితక్కను రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. అక్కడ నుండి మళ్ళీ కవితక్కను ఈడీ ఆఫీస్కి తరలించే ప్రయత్నం చేశారు. నెక్స్ట్ రోజు కోర్టుకు పోయిన తర్వాత కవితక్కకు దాదాపు మూడు రోజుల పాటు రిమాండ్ విధించే ప్రయత్నం చేశారు. మూడు రోజులు సరిపోవు అని చెప్పుడుతోటే మరో ఏడు రోజుల పాటు రిమాండ్ కూడా తరలించేటటువంటి ప్రయత్నం చేసిన పరిస్థితి. పూర్తి స్థాయిలో కవితక్కను పది రోజుల పాటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు విచారణ కూడా చేసినటువంటి దాఖలాలు మనం చూసినాం. అయితే నెల రోజులు పూర్తయినటువంటి నేపథ్యంలో కూడా ఇప్పటిదాకా కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారు, కవితక్క వాళ్ళ నాయన, బీఆర్ఎస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి ఇప్పటి వరకు స్పందించినటువంటి పరిస్థితి. సరే, బిడ్డ అంటే ఇష్టం లేదు, బిడ్డ పైన కోపం ఉన్నదేమో ఓకే, కానీ ఒక పార్టీ అధ్యక్షుడు లేక ఒక శాసన శాసన మండలాలమే ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి కీలకమైన పోస్ట్లో ఉన్నటువంటి వ్యక్తి అట్లీస్ట్ స్పందించాల్సినటువంటి అవసరం, ఆ బాధ్యత అయినా కేసీఆర్ పైన ఉంటుంది కదా. ఇప్పటిదాకా స్పందించేటటువంటి ప్రయత్నం లేదు. ఇంకోటి ఏంటంటే నిన్న కేటీ రామారావు సారు కవితక్క దగ్గరకు పోయినటువంటి నేపథ్యంలో కూడా నీ మొహం చూడనని చెప్పి నాన్న చెప్పిండు అని కూడా నిన్న కేటీఆర్ కవితకు చెప్పొచ్చిండు అనేటటువంటి ఒక చర్చ కూడా భయంకరంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. అన్ని అంశాలపైన మాట్లాడడానికి నాతో పాటు పొలిటికల్ అనలిస్ట్ అట్లనే మా సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏం జరుగుతోంది కవితకు సంబంధించిన అంశంలో? కేసీఆర్ ని మొహం కూడా చూడను అను చెప్పినట్టుగా ఒక చర్చ వినబడుతున్న పరిస్థితి, అసలు ఎట్లా ఉందన్న సిచ్యువేషన్?
ఎస్, ఇంతవరకు కవిత అరెస్ట్ అయిన నెల రోజులు అవుతుంది. గత నెల మార్చి పదిహేనో తారీఖు సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలు కవిత అరెస్టు అఫీషియల్గా జరిగింది. ఈరోజు ఏప్రిల్ పదిహేనో తారీఖు నడుస్తుంది. నెల రోజుల కాలంలో ఒక్కసారి కూడా కేసీఆర్ కవితని పరామర్శించింది లేదు. ఒక తండ్రిగా పక్కన పెట్టేసి బీఆర్ఎస్ అధినేతగా, ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించిన మాజీ ఎంపీ ప్రజెంట్ ఎమ్మెల్సీగా ఉన్నారు, ఆయన్ని కనీసం స్పందించడం పక్కన అంటే కలవటం పక్కన పెడితే కనీసం స్పందన కూడా లేదు. ఆ అరెస్టును ఖండిస్తూ కేసీఆర్ ఒక స్టేట్మెంట్ కూడా రిలీజ్ చేయలేదు. పైగా ఆ కుటుంబంలో అందరూ కలిశారు. ఇప్పుడు శోభ అంటే వాళ్ళ తల్లిగారు శోభ గారు కలిశారు, తర్వాత కేటీఆర్ గారు కలిశారు, తర్వాత హరీష్ రావు గారు కలిశారు, సంతోష్ రావు గారు కలిసి అందరూ ఆ కుటుంబ సభ్యులంతా కవితతో ములాఖత్ అయ్యారు. భర్త అనిల్ అక్కడే ఢిల్లీలోనే గడుపుతున్నారు. కానీ కేసీఆర్ మాత్రం ఈ రోజు వరకు కవితను చూసింది లేదు, కవితను చూడాలని కనీసం ఆ అరెస్టును ఖండిస్తూ స్పందించింది లేదు. ఈవెన్ మీకు గుర్తుందో లేదో, కేజ్రీవాల్ అరెస్టు, ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్టును ఖండిస్తూ ప్రకటన చేశాడు, కానీ కవితను అరెస్టును ప్ర స్పందిస్తూ ప్రకటన కూడా చేయలేదు. పైగా అనేక మీడియా సమావేశాలు నిర్వహిస్తున్న కేసీఆర్, జిల్లాలో పర్యటన చేస్తున్న కేసీఆర్ ఎక్కడా కవిత పేరు ఉచ్చరించట్లేదు, మీరు గుర్తుంచుకోండి. ఈవెన్ మీడియా సమావేశాల్లో కూడా విలేకరులు క్లియర్ కట్ ఇండికేషన్ ఇస్తున్నాడు, కవిత క్వశ్చన్ తప్ప ఏ క్వశ్చన్ అని అడగండి, కవితకి సంబంధించినటువంటి కవిత అరెస్టుకు సంబంధించినటువంటి ప్రశ్న నన్ను అడగొద్దు అని చెప్పేసి ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తున్న పరిస్థితి మీడియా చూస్తున్నాం. ఎందుకు కవిత విషయంలో ఇలా ఉన్నాడు అని చెప్పేసి ఒకసారి పరిశీలిస్తే వాస్తవమే, నిజమే, కేసీఆర్ ఇష్టమైన కూతురు, ముద్దురు కూతురు, గారాలు పట్టి అని కవితను అంటూ ఉంటారు. కానీ కవిత చేసిన చర్యలు ఏవైతే ఉన్నాయో అవి కేసీఆర్లో కోపం తెప్పించాయని మనకు అర్థమవుతుంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నిజామాబాద్ ఎంపీ టీఆర్ఎస్ అంటే ఈరోజు బీఆర్ఎస్, ఆ రోజులో టీఆర్ఎస్, టీఆర్ఎస్ పక్షాన గెలిచిన ఏకైక మహిళా ఎంపీ కవిత మాత్రమే. ఆ రోజులో క్యాబినెట్లో కూడా మహిళ లేదు. బీఆర్ టీఆర్ఎస్ నాయకత్వంలో పెత్తనం అనేటువంటి ఏకైక మహిళ కవిత మాత్రమే. ఆమెకు అంత ప్రయారిటీ ఇస్తే, ఒక మహిళా నాయకురాలుగా తెలంగాణ సమాజానికి తయారు చేస్తే, ఆమె నిజామాబాద్ జిల్లాలో, ఆమె ఎంపీగా ఉన్న జిల్లాలో పార్టీకి దిక్కు లేకుండా పార్టీకి చాలా బ్యాడ్ నేమ్ తెచ్చే విధంగా అక్రమాలకు పాల్పడింది. ఈవెన్ కవిత రెండు వేల పంతొమ్మిదిలో నిజామాబాద్ ఎంపీగా ఫస్ట్ టైం కవిత ఓడిపోయింది. కేసీఆర్ కుటుంబంలో ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన ఫస్ట్ వ్యక్తిగా కవితని చెప్పుకోవచ్చు. తర్వాత ఇవాళ మొన్న కామారెడ్డిలో కేసీఆర్ పోటీ చేసిన ఓడిపోయాడంటే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కవిత బీఆర్ఎస్ పార్టీకి అంటే టీఆర్ఎస్ పార్టీకి తీసుకొచ్చిన బ్యాడ్ నేమే కారణమని కేసీఆర్ గట్టిగా భావిస్తున్నారు. కేసీఆర్ ఓడిపోయిన తర్వాత మొట్టమొదటిగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయింది కవిత. ఇవాళ బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికలు ఎదుర్కొంటున్న వేళ బాగా నెగిటివ్ రావడంలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ కూడా ఒక కారణం. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వచ్చినటువంటి బదలాయింపు ఏదైతే ఉందో, వాస్తవంగా లిక్కర్కు వ్యతిరేకంగా పోరాడాల్సిన ఒక మహిళ తెలంగాణ వనిత అయి ఉండి లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవడం అంటే బీఆర్ఎస్ పార్టీని చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. ఆ స్కామ్లో కవిత చేసిన తప్పు కాదని వాదించుకోవడానికి కూడా అవకాశం లేనంతగా ఈడీ కానీ సిబిఐ కానీ సాక్ష్యాలు సేకరించిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. రేపో మాపో IT కూడా కవిత మీద దాడులు చేస్తుంది, అరెస్ట్ చేస్తుంది, కవిత IT కూడా ఎంక్వైరీ చేస్తుంది, కస్టడీకి తీసుకుంటుందని వార్తలు వింటున్న పరిస్థితుల్లో ఇంత బ్యాన్ నేమ్ వచ్చినటువంటి పరిస్థితుల్లో కవితని కలిస్తే అది పొలిటికల్గా చాలా బ్యాడ్ అవుతుందని కేసీఆర్ భావిస్తున్నారు. అందుకని ఆ మొహం చూడటానికి కూడా ఇష్టపడట్లేదు, ఆమె మీద స్పందించడానికి కూడా ఇష్టపడట్లేదు. ఆ నెల రోజుల కాలంలో ఒక్కటంటే ఒక్క మాట కూడా కవిత అరెస్ట్ అక్రమనో, ఇది రాజకీయ అరెస్ట్ అనో, బీజేపీ కుట్రపూరితంగా ఎన్నికల ముందు అరెస్ట్ చేసిందనో తను వాపోయిన పరిస్థితి లేదు. నేను లైవ్లో ఛాలెంజ్ కూడా ఇచ్చాను. కవిత జడ్జిని ఉద్ధరిస్తూ లెటర్ రాశారు, మీడియా ట్రయల్స్ ఎక్కువైపోయినాయి, నాకు నాకు అన్యాయంగా అరెస్ట్ చేశారు, బీజేపీ కావాలని అరెస్ట్ చేసింది, ఇది ఎన్నికల ముందు అరెస్ట్ చేసిందని కవిత వాపోతూ అరెస్ట్ ఆమె ఒక లెటర్ రాయడం జరిగింది. ఆ లెటర్నైనా కేసీఆర్ గారు స్పందించగలరా? ఇది నిజమే, కవిత బాధ నిజం, కవిత అరెస్ట్ అక్రమం అంటూ కేసీఆర్ గారు స్పందించగలరా? కవిత చెప్తున్న మాటలు నిజమని కేసీఆర్ గారు చెప్పగలరా అని నేను ఛాలెంజ్ కూడా ఇస్తున్నాను. ఈ రోజు వరకు కేసీఆర్ స్పందించిందే లేదు.
సో అన్న ఇంకో విషయం కూడా, ఇప్పుడు నిన్న కల్వకుంట్ల తారక రామారావుతో పాటు ఇటు పాడి కౌశిక్ రెడ్డి కూడా పోయిండు, కవితక్క వాళ్ళ భర్త కూడా నిన్న సిబిఐ ఆఫీస్కు పోయినటువంటి పరిస్థితి. సో కవిత కేటీఆర్తో ఏం మాట్లాడుండొచ్చు, నిన్న కేటీఆర్ కూడా కవితకు భరోసా నింపిండు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్న పరిస్థితి, ఏం జరిగి ఉండొచ్చు అన్న?
ఎస్, కే కేటీఆర్ కవితను కలవటానికి వెళ్ళారు. కవిత అడిగింది, నాన్నని తీసుకురావలేదు ఏంటి, నాన్న ఎందుకు రాలేదు నా దగ్గరికి అని అడిగితే, నాన్న తన మాటగా చెప్పమన్నాడు, నాన్న నిన్ను చూడలేను, నీ మొహం చూడను అని చెప్పి చెప్పమన్నాడు, నిన్ను కలవటానికి రాను రాలేను అని చెప్పమన్నాడు అన్న విషయాన్ని కేటీఆర్ కవిత కన్వే చేసినట్టుగా తెలుస్తుంది. వాస్తవంగా ఏ ఇతర కారణాలు లేకుండా కేసీఆర్ కవితను చూడటానికి ఎందుకు వెళ్ళలేదు అన్నటువంటిది అర్థం కాని విషయం. ఆయన జిల్లాలు పర్యటన చేస్తున్నాడు, జనంలోకి వెళ్తున్నాడు, ప్రెస్ మీట్లు పెడుతున్నాడు, రేవంత్ రెడ్డి సర్కార్ని గట్టిగా తిడుతున్నాడు. కానీ ఎందుకు కవిత అరెస్టును వ్యతిరేకించట్లేదు, కవిత అరెస్ట్ అక్రమం ఎందుకు చెప్పలేట్లేదు అంటే కే మౌనం అర్ధాంగీకారం అంటారు సహజంగా. అంటే సగం కవిత నేరాన్ని కేసీఆర్ అంగీకరించాడు, అందుకే కవిత మోహం చూడడానికి ఇష్టపడట్లేదు. ఇదే విషయాన్ని కేటీఆర్ కవిత కన్వే చేశాడని మనకు సమాచారం. అది విన్న తర్వాత కవిత కన్నీరు పెట్టుకొని తుడుచుకుంటూ మళ్ళా తీహార్ జైలుకి వెళ్ళింది అనేటువంటిది. ఇది నిజంగా ఒక రకంగా చేసే నేరాన్ని శిక్ష అనుభవించాల్సిందే అని మనం జర్నలిస్టుగా డిమాండ్ చేస్తాం కాబట్టి అది ఓకే. కానీ ఓ నిజంగా ఒక మహిళగా చూసినప్పుడు కవిత బాధ బాధ వర్ణాతీతం. ఎందుకంటే నెల రోజులైతున్నా తనకి ఇష్టమైనటువంటి ట్రెండ్ని చూసే భాగ్యం లేకపోవటం, కేసీఆర్ స్పందన కూడా లేకపోవటం అనేటువంటి నిజంగా బాధాకరమే. తెలంగాణ సమాజంలో ఇదే విషయాన్ని చాలామంది ప్రశ్నించారు. కేసీఆర్ ఎందుకు స్పందించారు ఢిల్లీ లిక్కర్ స్కామ్ మీద? ఈవెన్ కేజ్రీవాల్కి కేసీఆర్ కొన్ని సంబంధం ఉంది, అది అలాంటిది కేజ్రీవాల్ అరెస్ట్ అయితే స్పందించాడు, లేదు ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రి అరెస్ట్ అయినప్పుడు స్పందించాడు, చాలామంది నాయకులు అరెస్టుల మీద కేసీఆర్ స్పందించాడు, బీజేపీని వ్యతిరేకిస్తూ మాట్లాడాడు. కానీ కన్న కూతురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అరెస్ట్ అయినప్పుడు ఎందుకు కేసీఆర్ స్పందించలేదని చాలామంది ప్రశ్నించినప్పటికీ కూడా కేసీఆర్ మౌనంగానే ఉన్నాడు ఈ విషయంలో.
సో అన్న ఇంకో విషయం ఏంటంటే నిన్న కవిత కూడా సిబిఐ కస్టడీకి తీసుకున్నటువంటి నేపథ్యంలో ఇది సిబిఐ కస్టడీ కాదు, ఇది భారతీయ జనతా పార్టీ కస్టడీ అంటూ కూడా కవిత మాట్లాడినటువంటి మాటలు కూడా మనం విన్నాం. ఎట్లా చూడొచ్చు అన్న కవిత మాటలు?
అసలు ఇంకోటి ఏంటంటే కవిత అరెస్టులో ఉండగా మీడియాతో మాట్లాడడానికి అవకాశం లేదు. ఎందుకు తను పదే పదే మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నానో అర్థం కాదు. ఒకవేళ తను ఈడీ కస్టడీలో, సిబిఐ కస్టడీలో ఉండగా మీడియా ముందు తను చెప్పుకోవడానికి అవకాశం లేని మాటను తను చెప్పుకుంటా ఉన్నారు, మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, తను ప్రజలకి ఏదో కమ్యూనికేట్ చేయాలని అనుకుంటున్నా ఉన్నారు. కానీ నేను అంటున్నాను, ప్రజలకి నువ్వు కమ్యూనికేట్ చేద్దామని అనుకుంటున్నావు కవిత గారు, ఓకే, కానీ నీ తరపున మీ తండ్రిని ఒక్కరితో పుచ్చుకొని కేసీఆర్ ఇదే మాట చెప్పానండి, అతను బీజేపీ అరెస్ట్ అని చెప్పానండి, రాజకీయ అక్రమం అని చెప్పానండి, నా బిడ్డ ఏ నేరం చేయలేదని చెప్పానండి, కేజ్రీవాల్తో నా బిడ్డ ఎలాంటి మాటలు లిక్కర్ స్కామ్కి సంబంధించిన విషయాలు మాట్లాడలేదని చెప్పానండి, ఈ మాటలను చెప్పానండి. ఒకరు ఇంకోటి ఏంటంటే నేను ఇంకో విషయం కూడా కవితను అడుగుతున్నాను, ఎలా చెప్పగలిగి తన అరెస్ట్ అక్రమని? తన మొబైల్ పగలగొట్టింది బీజేపీనా కవితనా? ఆ డాక్యుమెంట్స్ పెట్టుకుంది బీజేపీనా కవితనా? ఇప్పుడు బీజేపీ అరెస్ట్ ఎలా చెప్పగలిగితే? మొబైల్ ఫోన్ ధ్వంసం చేసింది ఆవిడ, అప్రూవ్ని బెదిరించింది ఆవిడ, అప్రూవల్ పేరు చెప్పింది కవిత పేరు. Delhi liquor scam document Kavitha auditor Buchibabu mobile దొరికిన తర్వాత కూడా ఇంత బుకాయింపు దేనికి? ఇంకా నిజమే, నీ బుకాయింపు నిజమైతే నీ బుకాయింపుని మీ తండ్రితో చెప్పించు, మీ తండ్రితో నీ మాట చెప్పించు. తను బీజేపీ అరెస్ట్ అని కేసీఆర్ చెప్పాను, చెప్పలేడు. ఎందుకంటే నీ అక్రమాలన్నీ మీ తండ్రికి తెలుసు కాబట్టి, నీ అక్రమాల వల్ల నిజామాబాద్ జిల్లాలో, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి చెడ్డ పేరు వచ్చింది కాబట్టి, కామారెడ్డిలో ఇవాళ కేసీఆర్ ఓడిపోవడానికి బిడ్డే కారణం అని భావిస్తున్నాడు కాబట్టి, ఇవాళ మొత్తం ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది బీఆర్ఎస్ పార్టీకి గుదిబండగా మారింది కాబట్టి, సమాధానం చెప్పుకోవడానికి అవకాశం లేకుండా పోయింది కాబట్టి, జనంలోకి వెళ్తుంటే చులకనగా చూస్తున్నారు కేసీఆర్ని, కేసీఆర్ కుటుంబాన్ని. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో నాయకులు కూడా లేకుండా పోయే పరిస్థితి తయారైంది. కాబట్టి ఈ రాజకీయ బీఆర్ఎస్ పరిస్థితి కారణంలో కవిత పాత్ర చాలా కీలకమైంది. బీఆర్ఎస్ పార్టీ ఈ పరిస్థితి చేరుకోవటం అని కేసీఆర్ భావిస్తున్నాడు. కాబట్టి కవిత పేరు ఉచ్చరించడానికి కానీ, కవిత విషయంలో స్పందించడానికి కానీ, కవితను చూడటానికి కానీ వెళ్ళలేదు అనేటువంటిది మనకున్న ఈవెన్ నా మనకున్న సమాచారం ప్రకారం కవిత తల్లితో కూడా చెప్పిందంట, నాన్నని రావాలి, నాన్నని చూడాలి, నాన్న వచ్చి నాన్నతో మాట్లాడాలని ఉంది, నా నా విషయాలు చెప్పుకోవాలని ఉంది అన్న విషయాన్ని కూడా శోభా గారికి కవిత చెప్పుకున్నట్టు మనకు తెలుస్తుంది. కానీ అయినప్పటికీ కూడా కేసీఆర్ ఎందుకు వెళ్ళలేదు అంటే ఇవే కారణాలుగా మనకు అర్థమవుతున్నాయి.
అన్న, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా కేసీఆర్తో వాగ్వాదం పెట్టుకుంటున్నారనే చర్చ వినబడతా ఉన్నది. ఒకవేళ మీరు కవిత గురించి స్పందిస్తే ఉన్న బీఆర్ఎస్ పార్టీ పరువు కూడా పోవచ్చు, కాబట్టి మీరు స్పందించకండి అంటూ కూడా కేసీఆర్కు సలహాలు సూచనలు కూడా ఎమ్మెల్యేలు ఇస్తున్నట్టుగా కూడా ఒక చర్చ వినబడతా ఉన్నది. ఏం చెప్తారన్న?
నిజమే కదా, కవిత విషయంలో ఏ బీఆర్ఎస్ ఎమ్మెల్యే స్పందించారు చెప్పండి? ఏ మాజీ మంత్రి ప్రెస్ మీట్ పెట్టాడు చెప్పండి? ఎవరు కవిత విషయాన్ని ప్రస్తావిస్తున్నారు చెప్పండి? ఇవాళ ఎన్నికల ప్రచారం నడుస్తుంది, కవిత అరెస్టును సింపతిగా వాడుకునే అవకాశం బీఆర్ఎస్కు ఉంది. కానీ సింపతి రాదనే లేదో వ్యతిరేక సింపతి రాకపోగా వ్యతిరేకత వస్తుందనే కారణం చేత దా కవిత పేరును ఉచ్చరించడానికి కూడా ఎవరు వెనకాడుతున్న పరిస్థితి.
Same thing that they asked one year back, it is an illegal arrest.
Kavitha arrest మీద స్పందించిన పరిస్థితి.
We are going to fight it out.
కేసీఆరే స్పందించినప్పుడు బీఆర్ఎస్ నాయకులు ఇంకెందుకు స్పందిస్తారు?
It is a political case, it is a fabricated case, it is a false case, we are fighting it out.
KCR clear cut indication కింది స్థాయి అందరికీ పంపించారు BRS నాయకులకి. కవిత విషయంలో మీరేం స్పందించొద్దు, కవితను వెనకేసుకు రావద్దు, కవిత నేరాన్ని మనకి పార్టీకి పూసుకోవద్దు, ఆ వ్యక్తిగా చేసే నేరంగానే దాన్ని చూడాలి, పార్టీకి దాన్ని పూయొద్దు, ఢిల్లీ లిక్కర్ స్కామ్ మీద ఎలాంటి ప్రకటన చేయొద్దు అనేది కవిత అదే కేసీఆర్ కింది స్థాయి నాయకులు అందరికీ కూడా, మాజీ మంత్రులు కావచ్చు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీ అభ్యర్థులు పోటీ చేస్తున్న అభ్యర్థులు కావచ్చు, కేసీఆర్ చెప్పినట్టు మనకు తెలుస్తుంది.
They are nothing new. They are asking the same thing again and again. There is nothing new.
అందుకనే కవిత అరెస్టు అక్రమ అనే వాట మైక్ పట్టుకున్న ఏ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి అని చెప్తున్నాడా?
फर्जी केस है, गलत केस है, इलीगल अरेस्ट है, हम कोर्ट में लड़ेंगे।
చెప్పట్లేదు. ఎందుకంటే ఇదే కారణం.
అన్న, రౌస్ అవెన్యూ కోర్టుకు సంబంధించినటువంటి స్పెషల్ జడ్జి కూడా కవితపై సీరియస్ అయినట్టుగా కూడా ఒక బ్రేకింగ్ న్యూస్ కనబడతా ఉన్నది. ఎందుకన్నా కవితపై సీరియస్ కావాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందన్న?
ఇదే పొద్దాక మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేయటం, ప్రతిసారి పొలిటికల్ స్టేట్మెంట్ చేయటం, ఒకసారేమో ఈడీ నన్ను అక్రమంగా అరెస్ట్ చేస్తారంటది, ఇంకోసారి బీజేపీ అరెస్ట్ అంటది, ఇంకోటి బీజేపీ ఫండింగ్ ఇస్తే దోషులు నిర్దోషులు అవుతారని ప్రశ్నిస్తూ ఉంటుంది. తను ఏం చేయాలి? తను ఏం నేరం చేయలేదో కోర్టులో చెప్పుకోవాలి. కోర్టులో చెప్పుకోవాల్సిన మాటని కోర్టులో చెప్పుకోలేక మీడియాతో చెప్పడం ఏంటి? ఆల్రెడీ కోర్టులో తన కవిత ఎలాంటి వాదనలు ఇస్తుందో ఆ వాదనలన్నీ కూడా మీడియా ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తుంది. అవి ఎలాగో చెప్పే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా మళ్ళీ మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేయటం, లేదు అంటే రకరకాల అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేయటం, నాకు జైల్లో సౌకర్యాలు ఇవ్వట్లేదని చెప్పే ప్రయత్నం చేయటం, ఇంకా ఇలా చేయటం అంటే రెండోది అంటే విచారణకు సహకరించే ప్రయత్నం చేయకపోవటం.
Same thing that they asked one year back, it is an illegal arrest. We are going to fight it out. It is a political case, it is a fabricated case, it is a false case, we are fighting it out.
ఈ రోజు వరకు ఈడీ కానీ సిబిఐ కానీ కోర్టు ముందు చెప్పిన వాదన ఏంటంటే కవిత విచారణకు సహకరించట్లేదు.
They are nothing new. They are asking the same thing again and again. There is nothing new.
చాలా ప్రశ్నలకు ఆమె చెప్తున్న సమాధానం ఏంటి అంటే నాకు తెలియదు, నేను లేను, గుర్తులేదు, మర్చిపోయాను, అది చాలా కాలం అవుతుంది, నాకు అసలు గుర్తులేదు, ఇలాంటి విషయాలు చెప్పుకుంటే వస్తున్నారంట. ఈవెన్ నువ్వు మొబైల్ పగలి కొట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందన్నా కానీ దానికి కూడా మర్చిపోయాను, గుర్తులేదు, అప్పుడు ఎందుకో పగలి కొట్టాను, ఇలాంటి కారణాలు చెప్పుకుంటూ వస్తున్నారంట. మరి ఇలా చెప్తున్నప్పుడు ఈ విషయాలన్నీ బయటకు వస్తున్నప్పుడు విచారణకు సహకరించకపోగా మళ్ళీ మీడియాతో ఇది అక్రమం ఇంకో రకంగా ఇంకో రకంగా చెప్పుకునే ప్రయత్నం చేయటం అనేటువంటిది సహజంగా జడ్జి గారి కోపం తెప్పించే అంశం. సహజంగా కవితకు తెలియంది కాదు, లేదు చా నేరస్తుడిగా ఒక కేసులో నిందితుడిగా మనం విచారణ ఎదుర్కొన్నప్పుడు ఆ విచారణకు సంబంధించి ఆ కేసుకు సంబంధించి ఆ కేసులో నిందితుడిగా ఉన్న వాళ్ళు మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేయకూడదు. ఆమె మరి ఎలా చేస్తున్నారు? అందులోనూ కస్టడీలో ఉన్న వ్యక్తి, రిమాండ్లో ఉన్న వ్యక్తి మీడియాతో మాట్లాడే ప్రయత్నం ఎలా చేస్తారు? ఎందుకు కవిత చేస్తున్నారు అన్న విషయమే జడ్జి గారు సీరియస్ అయితే ప్రయత్నం చేస్తున్నారంట. మీడియా అడిగే ఈడీకి సిబిఐకి సమాధానం చెప్పడం చేత కాదు, కానీ అడగని మీడియాకి సమాధానం చెప్పే ప్రయత్నం ఎందుకు చేస్తున్నావు నువ్వు అనే విషయాన్ని జడ్జి గారు సీరియస్ అయ్యారంట.
फर्जी केस है, गलत केस है, इलीगल अरेस्ट है, हम कोर्ट में लड़ेंगे।
రైట్ అన్న, ఇంకో విషయం ఏంటంటే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యవహారంలో కూడా కవిత పాత్ర ఉంటదనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్న పరిస్థితి. ఎట్లా ఉందన్న సిచ్యువేషన్ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి కవిత విషయంలో?
ఎస్, కేసీఆర్ కుటుంబం మొత్తం ఉంటుంది. ఎందుకు ఉంటుంది అనేది ఒక అనుమానం. అంటే నిన్నటిదాకా అధికారం ఉంది వాళ్ళదు, వాళ్ళ కుటుంబ కనుసన్నల్లోనే తెలంగాణ పరిపాలన మొత్తం సాగింది. తెలంగాణ పరిపాలనలో ఎవరికైనా ఇంపార్టెన్స్ ఉంది, ఎవరైనా డెసిషన్ మేకర్స్ ఉన్నారు అంటే అది కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, కవిత, వీళ్ళు మాత్రమే డెసిషన్ మేకర్స్. వీళ్ళకి తెలవకుండా తెలంగాణలో పుట్ట పొరుగు కూడా తిరిగే పరిస్థితి లేదు. ఒక మంత్రి ఒక మాట మాట్లాడే పరిస్థితి లేదు, ఒక ఎమ్మెల్యే ఒక డెసిషన్ తీసుకునే పరిస్థితి లేదు. మొత్తం వీళ్ళ కనుసన్నలో జరిగింది, వీళ్ళ అవసరాల కోసం మాత్రమే జరిగింది. ఇప్పుడు అధికారులను బదలాయింప అధికారులు మాత్రమే బాధ్యులు చేయడం అన్యాయం, దుర్మార్గం అవుతుంది. ఎందుకంటే రాధాకిషన్ రావు కానీ, ప్రభాకర్ రావు కానీ, లేదా ఇంకో రావు కానీ వాళ్ళకేం అవసరం రాజకీయ నాయకులు ఫోన్ ట్యాప్ చేయటం? రాజకీయ నాయకులు ఫోన్ ట్యాప్ చేయటం, లేదా బీఆర్ఎస్ నాయకులు గెలుపు కోసం పనిచేయటం, బీఆర్ఎస్ నాయకులకి ప్రభుత్వ కాళ్ళలో డబ్బులు తరలించడం, మిగతా నాయకులు కదలికలు పట్టుకుని వాళ్ళ డబ్బులు పట్టుకోవటం, వాళ్ళని ఓడించే ప్రయత్నం చేసి బీఆర్ఎస్ని అధికారం తీసుకొచ్చే ప్రయత్నం చేయటం ఎవరికి అవసరం? ఖచ్చితంగా ఈ కుటుంబానికి అవసరం. కాబట్టి ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి పాత్ర ఉంటుంది ఫోన్ ట్యాపింగ్లో అనేటువంటిది. రెండోది ఏంటంటే ఒకసారి కవిత ఆస్తులు చూడండి. ఈ మధ్యకాలంలో నిన్న మొన్న మీరే వీడియో చేసినట్టున్నారు. కవిత ఆస్తులు ఒకనాడు తను కేవలం ఉద్యమకారురాలిగా, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలిగా ఉన్నప్పుడు కవిత ఆస్తుల పరిస్థితి ఏంది? ఈరోజు ఒక ఎంపీగా, ఎమ్మెల్సీగా, కేసీఆర్ కూతురుగా, కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ కవిత ఆస్తుల పరిస్థితి ఏంది? ఫోన్ ట్యాపింగ్ ఉపయోగించేసుకొని అవతల వాళ్ళని బ్లాక్మెయిల్ చేసేది, బిజినెస్ మ్యాన్ బ్లాక్మెయిల్ చేస్తే పెద్ద ఎత్తున కవిత సంపాదించుకున్నారు, పెద్ద ఎత్తున ఆస్తులు కూడగట్టుకున్నారనే ఒక ఆరోపణ కూడా వస్తూ ఉంది.
Same thing that they asked one year back, it is a illegal arrest. We are going to fight it out. It is a political case, it is a fabricated case, it is a false case.
ఆ విషయాలు కూడా Radhakishan Rao enquiry చేశారట.
We are fighting it out.
KCR కుటుంబంలో ఒక్కొక్కళ్ళు ఏ రకంగా phone tapping ఉపయోగించుకున్నారన్న విషయాన్ని పోసకొచ్చినట్టు Radhakishan Rao చెప్పాడంట.
They have nothing new. They are asking the same thing again and again. There is nothing new.
ఎందుకంటే అతనికి అతను బాధ్యులు చేసుకోలేడు కదా, అతనికి అతను నేరస్తుడిగా మిగిలిపోలేడు కదా, పైనుంచి వీళ్ళ ఆదేశాల మేరకే ఫోన్ ట్యాపింగ్ చేసి ఉంటాడు కదా, ఆ విషయాలే చెప్పే ప్రయత్నం చేశాడంట.
फर्जी केस है, गलत।
రెండోది ఏంటంటే ఇజ్రాయెల్ నుంచి పరికరాలు కొని దానికోసం మూడు వందల కోట్లు పెట్టి ఆ ఫోన్ ట్యాపింగ్ మొత్తాన్ని సమీకరించి ఆ డేటాను ఎవరికి పంపించే ప్రయత్నం చేస్తాడు, ఎవరు అవసరాల కోసం చేస్తాడు? ఇవాళ ఆ విషయాలు బయటకు వస్తున్న కొద్దీ ఆ కేసీఆర్ కుటుంబంలో ప్రత్యేకించి కవిత గురించి మాట్లాడుకున్నాం కాబట్టి కవిత నేర సామ్రాజ్యం బయటకు వస్తూ ఉంది. పా పామోదులు పెట్టుకొని ఎంత పెద్ద ఎత్తున ఆస్తులు కూడగట్టుకునే ప్రయత్నం చేసింది. ఆ ఇల్లు ఎంత విలాసంగా బంజారాహిల్స్లో కట్టుకోగలిగింది. ఒకనాడు కవిత ఇల్లు పరిస్థితి ఏంది, ఇవాళ కవిత ఇల్లు ఆస్తుల పరిస్థితి ఏంది, అవన్నీ బయటకు వస్తుంటే కళ్ళు బయలు గమ్ముతున్నాయి అనేటువంటిది కూడా తెలంగాణ సమాజం మాట్లాడుకుంటా ఉంది. ఇవాళ తెలంగాణ సమాజంలో కవితకి సెంటిమెంట్ రాకపోగా కవిత విషయంలో సానుభూతి రాకపోగా వ్యతిరేకత రావటమే కేసీఆర్ స్పందించకపోవడానికి కూడా ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు ఇందాక చెప్పిన దాంట్లో భాగంగా.
So thank you so much అన్న. సో ఇది మా కార్తీక్ అన్న చెప్తున్నటువంటి మాట. మొత్తానికి పూర్తి స్థాయిలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఉచ్చు బిగించేటటువంటి కార్యక్రమం కనబడతా ఉన్నది. ఓవైపు నిన్న కేటీఆర్ పోయినటువంటి నేపథ్యంలో కూడా కవిత అడిగిందట, ఏమైంది అన్నయ్య, నాన్న వస్తలేడు, కుటుంబ సభ్యులు అందరు కూడా వచ్చారు. ఆఖరికి ఎవరు కవితకు వాళ్ళ పర్సనల్ పిఆర్ఓ కూడా ఆఫీస్కు పోయేటటువంటి ప్రయత్నం చేసిండు, కవితను కలిసేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. కానీ కన్న తండ్రి కేసీఆర్ మాత్రం కవితను చూడట్లేదు. దాదాపు నాలుగు ఐదు నియోజకవర్గాలలో కేసీఆర్ సారు భారీ బహిరంగ సభలు పెట్టిండు, రెండు మూడు సార్లు ప్రెస్ మీట్ కూడా పెట్టినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. ఎక్కడ కూడా కవితకు సంబంధించినటువంటి ప్రస్తావన తీయట్లేదు, కవిత గురించి మాట్లాడట్లేదు. అసలు కవిత అనేటటువంటి పదం కేసీఆర్ నోట్లో నుండి రావట్లేదంటే కారణం ఏంటి అంటే పూర్తి స్థాయిలో కవిత చేయబట్టి బీఆర్ఎస్ పార్టీ పరువు పోయింది. కవిత చేయబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎనభై స్థానాలు రావాల్సింది కవిత కారణం వల్ల కేవలం ముప్పై తొమ్మిది స్థానాలకే పరిమితం అయిపోయింది. కవిత చేసినటువంటి ఢిల్లీ లిక్కర్ దందా వల్ల అనేక కోణాలలో బీఆర్ఎస్ పార్టీ మరుగున పడేటటువంటి అవకాశం వచ్చింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కవిత ముఖం నేను చూడను అంటూ కూడా కేసీఆర్ కేటీఆర్తో చెప్పినట్టుగా కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. గతంలో కేసీఆర్ వాళ్ళ సతీమణి అంటే కవిత వాళ్ళ అమ్మ కూడా కవితను కలిసినటువంటి నేపథ్యంలో కూడా అమ్మ నాన్న నా మీద కోపంతో ఉన్నాడా, ఎందుకు కలుస్తలేడు, ఎందుకు మాట్లాడతలేడు, తిహార్ జైలుకు రమ్మని చెప్పండి, ములాఖత్తు తీసుకోమని చెప్పండి, ఒక ఐదు నిమిషాలు నాతో మాట్లాడమని చెప్పండి, నాన్నను చూడాలనిపిస్తుంది అనేటటువంటి అంశాన్ని కూడా కవిత చెప్పినటువంటి దాఖలాలలో కూడా ఎట్టి పరిస్థితుల్లో శోభమ్మ పోయి ఇంటి దగ్గర కేసీఆర్కు చెప్పిన నేపథ్యంలో కూడా కేసీఆర్ పట్టించుకోలేదు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే కవితను చూడడానికి, కవిత గురించి ప్రస్తావన తీయడానికి కేసీఆర్ ఇష్టపడట్లేదు. ఎట్టి పరిస్థితిలో నీ మొహం చూడను అనేటటువంటి మాట ఖరాఖండిగా చెప్పినట్టుగా కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. సో చూడాల్సిన అవసరం ఉంటుంది కవిత ఏ విధంగా మరి కేసీఆర్ పైన ఇంకా భరోసా పెట్టుకుని నన్ను బయటికి తీసుకొస్తాడు బయటికి తీసుకొస్తాడు కేసీఆర్ మా నాయన ఉన్నాడు నాయన ఉన్నాడు అని చెప్పి ఓవైపు కవిత అనుకుంటుంది. కానీ కేసీఆర్ మాత్రం పూర్తి స్థాయిలో కవితకు సంబంధించిన బరువు బాధ్యతలంతా కూడా హరీష్ రావు చేతిలో, తర్వాత కేటీఆర్ చేతిలోనే అప్పగించినట్టుగా కూడా చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. చూడాల్సిన అవసరం అయితే పూర్తి స్థాయిలో ఉంటుంది.